ఒడిశాలోని పూరి శ్రీక్షేత్ర రత్నభాండాగారం రహస్య గది తలుపులు నేడు తెరుచుకోనున్నాయి. ఈ నేపథ్యంలో అందరి చూపు దీనిపైనే ఉంది. రహస్య గది కలప పెట్టెలు, ఇనుప అల్మారాలో ఏముంది? జగన్నాథునికి సంపాదించిన ఈ ఖజానాలో వజ్ర వైఢూర్య కెంపులు, రత్నాలు, పసిడి ఆభరణాలు, కిరీటాలు భద్రంగా ఉన్నాయా? పురుషోత్తముని నిలువెత్తు మయూరహారం పదిలంగా ఉందా అన్న ఉత్కంఠ కోట్లాది మంది భక్తుల్లో ఉంది. రహస్య గది తలుపులు తెరవనున్న అధ్యయన సంఘం పెట్టెలు, అల్మారాలు తెరిచి అందులోని సంపదను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ కి తరలించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. రహస్య గదిని తెరిచిన అనంతరం అందులోని సంపదను మరో తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరచనున్నారు. అనంతరం ఈ భాండాగారాన్ని పురావస్తు శాఖకు మరమ్మతుల నిమిత్తం అప్పగిస్తామని ఆలయ అధికారులు పేర్కొన్నారు. పనులు పూర్తయ్యాక సంపదనంతా మళ్లీ రహస్య గదికి తెచ్చి ఆభరణాల లెక్కింపు చేపడతామని వెల్లడించారు. రహస్య గది తెరుస్తున్న కారణంగా శ్రీక్షేత్రంలోకి భక్తుల ప్రవేశాన్ని నిలిపివేసినట్లు ఆలయ పాలక మండలి ప్రకటించింది. ఆదివారం స్వామి ఖజానా గది తెరిచిన సంఘం ప్రతినిధులు కేవలం పెట్టెలు, అల్మారాలు చూసి వెనక్కి వచ్చారు. సమయం లేక మళ్లీ గది తలుపులు సీల్ చేసి వచ్చిన సంగతి తెలిసిందే. జగన్నాథుని రత్నభాండాగారం రహస్య గదిలోని సంపద లెక్కింపునకు ముప్పై నుంచి నలభై రోజుల వ్యవధి పడుతుందన్న అంచనా వేస్తున్నట్లు న్యాయశాఖ మంత్రి పృథ్వీరాజ్ హరిచందన్ తెలిపారు. ఆధ్యాత్మిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో ఉన్న సంపద లెక్కింపు అంత త్వరగా సాధ్యం కాదన్నారు. రత్నభాండాగారం మరమ్మతులకు ఎన్నాళ్ళు పడుతుందన్నది చెప్పలేమన్నారు. ఒడిశాలోని పూరి శ్రీక్షేత్ర రత్నభాండాగారం రహస్య గది తలుపులు నేడు తెరుచుకోనున్నాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
Good morning Varalakshmi. ఏదైతే ఒడిశా రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఆధ్యాత్మిక శ్రీక్షేత్రం ఆ పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి ఉత్కంఠ అయితే మళ్ళీ కొనసాగుతుంది. ఇప్పటి వరకు కూడా ఏదైతే నలభై నలభై ఆరు సంవత్సరాల క్రితం తెరిచినటువంటి రత్న భాండాగారం ఉందో దాన్ని మళ్ళీ తెరవాలని చెప్పి ఇటీవల బీజేపీ ప్రభుత్వం కోరిన నేపథ్యంలో ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో పదకొండు మంది నిపుణుల కమిటీతో పాటు నిపుణుల కమిటీతో గత ఆదివారం అంటే గత నాలుగు రోజుల క్రితం అయితే రత్న భాండాగారాన్ని అయితే తెరవడం జరిగింది. అయితే సమయభావం వలన అక్కడ ఉన్నటువంటి ఆస్తులు కానీ దేవుడి యొక్క కానుకలు అయితే లెక్కించే కార్యక్రమం చేపట్టలేదు. ఈ నేపథ్యంలో మళ్ళీ మళ్ళీ రత్న భాండాగారాన్ని మళ్ళీ తర్వాత తెరుస్తామంటూ కూడా ఆ రోజు అయితే అధికారులు ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గత మూడు రోజులుగా కూడా పూరిలో జగన్నాథ రథయాత్ర వేడుకలు కూడా ఘనంగా జరిగాయి. భక్తుల రద్దీ కూడా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో రత్న భాండాగారం తెరిచే తెరిచే వీలు లేకపోవడంతో ఈ రోజు మళ్ళీ రత్న భాండాగారం తెరిచేందుకైతే అధికారులు సమాయత్తమయ్యారు. ఈ రోజు పదకొండు పది నుంచి పన్నెండు గంటల మధ్యలో అయితే రత్న భాండాగారాన్ని తెరిచే అవకాశాలు ఉన్నాయి. అయితే మొన్న ఆదివారం తెరిచినటువంటి రత్న భాండాగారంలో అసలు ఏమున్నాయి అనేది అయితే ముందు పరిశీలన చేయడం జరిగింది. ఎందుకంటే నలభై ఆరు సంవత్సరాల క్రితం తెరిచిన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రత్న భాండాగారాన్ని అయితే తెరవకపోవడం వల్ల లోపల అసలు ఏముంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కూడా తెలిసి తెలియని పరిస్థితుల్లో ఒక ఉత్కంఠ అయితే కొనసాగింది. అక్కడ రహస్య గదులు కూడా ఉన్నాయంటే కూడా ఆ ప్రచారం జరిగిన నేపథ్యంలో ముందైతే ముందు రెండు గదులను అయితే గుర్తించడం జరిగింది. ఆ గదుల్లో ఉన్నటువంటి నగలన్నింటిలో కూడా చెక్కపేటల్లో భద్రపరిచామని చెప్పి ఆ కమిటీ సభ్యులైతే ఇప్పటికే ప్రకటించారు. కానీ లెక్కింపు అనేది అయితే సాధ్యం కాలేదు. ఆ రోజు ఆ ఏదైతే సమయభావం సమయం తక్కువ ఉండడం వలన, అదే విధంగా వాతావరణం కూడా అనుకూలించకపోవడం వలన అయితే లెక్కింపు అనేది అయితే ప్రారంభం కాలేదని చెప్పి అధికారులు చెప్పిన నేపథ్యంలో తాజాగా ఈ రోజు తెరవబోతున్నటువంటి భాండాగారంలో ఉన్నటువంటి ఏవైతే చెక్కపెట్టెలు ఉన్నాయో చెక్కపెట్టెల్లో నగలన్నింటిలో కూడా భద్రపరిచి వాటిని అయితే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, అంటే ఒక స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేసి స్ట్రాంగ్ రూమ్ కి తరలించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈ రోజు వాటిలో ఏదైతే రత్న భాండాగారం ఉందో అందులో ఉన్నటువంటి ఈ నగలన్నింటినీ, వజ్రాలు, వైడూర్యాలు, అదేవిధంగా భక్తులు ఇచ్చినటువంటి కానుకలు, వీటన్నిటిలో కూడా సంపదంతా కూడా చెక్కపెట్టెల్లో భద్రపరిచి వాటిని తరలించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ ఇప్పటికే విశ్వ జస్టిస్ విశ్వనాథ్ రథ ఆధ్వర్య అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏదైతే ఉందో ఈ కమిటీ దీనికి సంబంధించినటువంటి పూర్తి పర్యవేక్షణ చేస్తుంది. మరోవైపు పారదర్శకత కోసం అంటూ కూడా ప్రభుత్వం పూర్తి వీడియో చిత్రీకరణ కూడా చేస్తూ అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా రికార్డు చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అయితే గతంలో ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నగల ఆస్తుల విలువలు కట్టే కార్యక్రమం చేపట్టారు. ఆ రోజు దాదాపు డెబ్బై రోజులు పట్టిందని చెప్పి చెప్తున్నారు. మరి ఇప్పుడు ఈ రోజు ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉందనేది అయితే ఆ స్పష్టమైన నిర్దిష్టమైన సమయాన్ని కూడా చెప్పలేని పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు.
Right.
కాబట్టి ఇది ఒక సుదీర్ఘ కార్యక్రమంగా జరిగే అవకాశాలు ఉన్నాయి ఉన్నట్టుగానే అర్థమవుతుంది వాళ్ళకి.